అందరికీ నమస్కారం అండి ఓం నమశ్ శివాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రనమ ముందుగా నేటి పంచాంగం నెల సెప్టెంబర్ నెల తేదీ ఆరో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది చతుర్దశి నక్షత్రం ధనిష్ట కరణం ఘర పక్షం శుక్లపక్షం యోగం అతిగండ రోజు శనివారం జన్మరాశి మకర రాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ఒక్క నిమిషం నుండి ఆరు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉంటుంది మరలా ఉదయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషం నుండి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది రాహకాలం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషం నుండి పది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం ఒంటి గంట యాభై మూడు నిమిషం నుండి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశాశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం సెప్టెంబర్ నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం నాడు ఋషభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకా క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా శుభరాశలో ఉండే నక్షత్రాలు వచ్చి కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మృగశిర ఒకటి రెండు పాదములు ఉంటాయి శుభరాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి శనివారం నాడు మీ బాల్యదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం ఆనందించడం మూఢలోకి వస్తారు మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి ఈ రోజు కుటుంబ సభ్యులు సానుకూలంగా స్పందించడంతో మీరు ప్రయోజనం పొందుతారు మీ ప్రేమైన వ్యక్తి చిరాకుకు గురవడం జరగవచ్చును ఇది మీ మానసిక ఒత్తిడిని మరింత పెంచుతుంది సంఘటనలు మీకు అనుకూలంగా ఉండేలాగా కనిపిస్తూ ఉండటంతో లాభదాయకమైన రోజు ఇక మీరు విశ్వ విజేతలు అవుతారన్నమాట మీరు మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యాన్ని ఎదుర్కొంటారు కానీ రోజు పూర్తయ్యేలోపు మీరు అసలు విషయాన్ని గ్రహిస్తారు ఆమె లేదా అతను కేవలం మీకు కావలసిన చేసేందుకు ఈ రోజంతా తీరిక లేనంత బిజీగా గడిపారు మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాట వాళ్ళు బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు మీ కుటుంబంతో కలిసి మీరు అనేక షాపులను సందర్శిస్తారు అంతేకాకుండా దీనివల్ల మీ యొక్క ఖర్చులు కూడా పెరుగుతాయి దీర్ఘకాలంగా ఉసులు బాకీలు వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీ వ్యక్తిగత జీవనంతో పాటు కొంచెం సమాజ ధర్మక సేవ కూడా చేయండి అది మీకు మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది అది కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నిత్య వృత్తులకు భంగం కలిగించదు మీరు ఈ రెండింటి పట్ల తగిన శ్రద్ధ చూపాలి ఈ రోజు హాజరయ్యే సోషల్ గెట్ టుగెదర్లో మీరు వెలుగులో ఉంటారు ఈ రోజు మీరు నిజంగా అద్భుతంగా చేసి చూపించవచ్చు మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు కానీ మిగిలిన రోజుల్లాగే మీరు వాటిని అమలపరచడంలో విఫలం చెందుతారు మీ జీవిత భాగస్వామి నిజమైన ఏంజల్ ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు ఈరోజు మీ స్వామ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది చాలామంది మాటలతోనే నే ఇతరులు మురిపించాలని మరీ ఎక్కువగా దుబారా ఖర్చు పెట్టకండి మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండటానికి మీ క్షణకావేశాన్ని అదుపులో ఉంచుకోండి మీకు కావలసిన వారు మీకు తగిన సమయం ఇవ్వలేరు అందువల్ల మీరు వారితో మాట్లాడి మీ అభ్యంతరాలను వారి ముందు ఉంచుతారు ఈ రోజు మీ జీవిత భాగస్వామి కోసం నిజంగా ఏదో స్పెషల్ చేయవచ్చు మీరు మీ లవ్ నిర్భయంగా మీ ప్రేమను వ్యక్తం చేయడానికి ఈరోజు మంచి రోజు మీరు సానుకూల ప్రతిస్పందన పొందుతారు సంపూర్ణ వైద్య పద్ధతులు సక్రమంగా పాటించకుండా ఉండే పెద్దవారికి ఈరోజు ఒక అద్భుతమైన రోజుగా ఉంటుంది చట్టపరమైన సమస్యలు ఊహాత్మకంగా హుందాగా పరిష్కరించుకోవాలి అధిక విశ్వాసం లేదా తప్పుడు నమ్మకాన్ని ఉంచడం వల్ల ఈ రోజు అది వినాశకరంగా మారవచ్చు తమ విద్యా విషయాలు కుటుంబాన్ని నిరుత్సాహపరుస్తాయని విద్యార్థులు తెలుసుకోవాలి వారి తల్లిదండ్రులు మరియు తోబటులకు వారిపై గొప్ప ఆశలు ఉంటాయి ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని కరువపడేలాగా తలెత్తుకునేలా చేస్తారు ఈరోజు మీ ప్రేమకై జీవితం కొంతవరకు వివాదాలకు గురవుతుంది మీరు ఎదురుచూస్తున్న ప్రశంసలు రివార్డులు వాయిదా పడినాయి కనుక మీరు నిరాశతో బాధపడతారు ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని శక్తిని అంకితం చేయండి అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించిన వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి వైవాహిక జీవితానికి కొన్ని దుష్పరిణామాలు కూడా ఉంటాయి వాటిని మీరు ఈరోజు చూడాల్సి రావచ్చు ఈరోజు మీకు ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది రావాల్సిన డబ్బు సకాలంలో చేతికి అందక నిరాశపడతారు ముఖ్యమైన వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేసి ఇబ్బందులను ఎదుర్కొంటారు ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి వ్యాపార ఉద్యోగాలలో కొంత ప్రతికూల పరిస్థితులు ఉంటాయి ఈరోజు ఒంటరిగా ఉన్నవారు చాలా మూడిగా ఉంటారు కానీ అలా ఉండకండి లేకపోతే వారు కొన్ని మంచి అవకాశాలను కూడా కోల్పోవచ్చు ఉద్యోగం కోరుకునే వారికి కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి వారు ఈ అవకాశాలు ఎక్కువగా ఉపయోగించుకోవాలి న్యాయవాద వృత్తిలో ఉన్నవారికి ఉండే మంచి సంప్రదింపులు నైపుణ్యాలను ఖాతాదారులు ప్రశంసిస్తారు వారు స్వయంగా సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు అవివేకులు మరియు అవిధ్యులైన పిల్లలు లేదా విద్యార్థులు ఈ రోజు ఉపాధ్యాయుల సహనాన్ని పరీక్షించవచ్చు వారు నియంత్రణలో ఉన్నట్టుగా నిర్ధారించుకోవాలి ఎంతో టాలెంట్ ఉన్న ఆర్టిస్టులు నేడు సమాజంలో చాలా ఉన్నత స్థానాలకు ఎదుగుతారు ఈ రోజు శారీరక విద్యను మానసిక నైతిక విద్యలతో పాటుగా అభ్యసించండి అప్పుడే సర్వతాముఖ అభివృద్ధి సాధ్యమవుతుంది ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనసు ఉంటుందని గుర్తుంచుకోండి డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాటు చేసుకోవద్దు మీ కుటుంబం అంతటికి లబ్ధినిచ్చే ప్రాజెక్టులను ఎంచుకోండి వృద్ధులోకి వస్తారు భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూ ఉన్నారు మరి మానసిక స్పష్టత ఉంటే బిజినెస్లో ఇతర పోటీదారులకు ధీటైన జవాబును ఇవ్వగలుగుతారు సమస్యలకు సత్వర్మే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును అనేది గౌరవాన్ని పొందుతారు మీ జీవిత భాగస్వామి మైమరిపించేలా మారినప్పుడు జీవితం నిజంగా అద్భుతంగా తోస్తుంది దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందనున్నారు ఈరోజు ప్రేమికులు తమ ప్రేమ అయిన వారికి ప్రేమ వ్యక్తం చేయడానికి అధిక సమయాన్ని పొందుతారు వారితో గడపడానికి తగిన సమయం లభిస్తుంది అలానే విహారయాత్రకు కూడా వెళ్తారు వృద్ధులకు ఒక మంచి సంతోషకరమైన రోజు తాము కలిసి అన్ని వయసుల వారితో బాగా కలిసిపోతారు అనుభవం జీవితానికి అభిరుచితో వారు యువతకు ఉదాహరణగా నిలుస్తారు విదేశాల్లో ఉండే పిల్లలు ఇంటికి రావడం ఆలస్యం కావచ్చు వారు తిరిగి రావడానికి ఆత్రంగా ఎదురు చూస్తున్న తల్లిదండ్రులు చాలా నిరాశ చెందుతారు చదువు మరియు ఇతర అకాడమిక్ ప్రాజెక్టుల కొరకు మంచి రోజు ఉన్నత విద్య పొందాలని అనుకునే వారికి గొప్ప అవకాశాలు ఉండవచ్చు ఉపాధ్యాయులు ఈ రోజు ఓపెన్ మైండ్గా ఉండాలి విద్యార్థుల నుండి వచ్చే అసాధారణమైన అభ్యర్థులతో వ్యవహరించడానికి కొంచెం ఊహాత్మకంగా ఉండాలి వారు విద్యార్థులపై తప్పకుండా విజయం సాధించగలుగుతారు ఆటలాడేవారు ఈ రోజు వారి కృషికి తగ్గట్టుగా విజయాన్ని సాధించలేరు వారి కష్టం మరియు అంకిత భావం మొత్తం కూడా బుడుదలు పోసిన పన్నీర్లా మారుతుంది మీ కోపంతో చేమల గుట్టలాగా ఉన్న సమస్యను కొండంత చేయగలుగుతారు ఇది మీ కుటుంబాన్ని అప్సెట్ చేస్తుంది అదృష్టం ఎప్పుడు కోపాన్ని అదుపు చేసుకున్న తెలివైన వారిని వరిస్తుంది కోపం మిమ్మల్ని దహించే ముందే దానిని దగ్ధం చేసేయండి మీరు ఇంతక మునుపు ఎక్కువ ఖర్చు పెట్టి ఉంటే మీరు ఇప్పుడు దాని యొక్క పర్యావసనాలను అనుభవిస్తారు దీనివల్ల మీకు డబ్బు అవసరమైతే మీ చేతికి అందదు ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు తెలిసిన ఒకరు అతిగా స్పందించి ఓవర్ రియాక్ట్ అవుతారు ఇంట్లో అసౌకర్యమైన ఇబ్బందికరమైన పరిస్థితిని సృష్టిస్తారు వేరే వారి జోక్యం వల్ల మీ స్వీట్ హార్ట్స్తో సత్సంబంధాలు దెబ్బతింటాయి మీ ఆత్మ భాగస్వామి ఈ రోజంతా మీ గురించి ఆలోచిస్తారు మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది మీ జీవిత భాగస్వాము తాలూకా బద్ధకం ఈ రోజు మీ పనులను చాలా వరకు డిస్టర్బ్ చేయవచ్చును అర్థాలు తొలగించడానికి మీరు నిజంగానే శ్రద్ధ చూపిస్తున్నారని తెలియచేయడానికి ఇది సరైన సమయం వృషభ వారికి శనివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు వృషభ వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి వంటగదిలో కలిసి తినడం వల్ల ప్రేమ బంధాలు పెరుగుతాయి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి